ఏ దేవుడికి ఏ నైవేద్యం పెడితే పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలుగుతాయో తెలుసా? మనలో చాలా మంది ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటాం. అలాగే దేవాలయానికి కూడా వెళుతూ ఉంటాం. ప్రతిరోజు పూజ చేసే సమయంలో నైవేద్యం పెడుతూ ఉంటాం. నైవేద్యం పెట్టేటప్పుడు కొంతమంది దేవుడికి ఇష్టమైనవి పెడుతూ ఉంటారు. అలాగే కొంతమంది వారికి తోచిన విధంగా నైవేద్యాలను పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఏ దేవుడికి ఏ నైవేద్యం పెడితే ప్రసన్నమవుతారో తెలుసుకుని ఆ నైవేద్యాలను పెడితే అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలుగుతాయి. ఇప్పుడు ఆ నైవేద్యాల గురించి వివరంగా తెలుసుకుందాం. శివుడు. శివునికి పాలతో తయారు చేసిన పదార్థాలు, తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. కొంతమంది పెరుగుతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెడతారు. అది కూడా శివుడికి మహా ఇష్టం. విష్ణువు. మహావిష్ణువుకు బెల్లం కలిపి చేసిన వంటకాలంటే చాలా ఇష్టం. అందుకే విష్ణువును పూజించేటప్పుడు పసుపు రంగు కలిగిన లడ్డూలను నైవేద్యంగా పెడతారు. శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుణ్ణి వెన్న దొంగ అని అంటారు. చిన్నతనంలో శ్రీకృష్ణుడు వెన్నను దొంగతనం చేసి పంచదార కలుపుకుని తినేవారు. వెన్న అంటే అంత ఇష్టం మరి. వినాయకుడు. వినాయకుడికి కుడుములు ఉండ్రాళ్ళంటే చాలా ఇష్టం. అందుకే ఆయన్ని పూజించేటప్పుడు కుడుములు ఉండ్రాళ్లను నైవేద్యంగా పెడతారు. ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామికి ఎర్రటి ధాన్యాలంటే చాలా ఇష్టం. అందుకే ఎర్రటి కందులను నానబెట్టి బెల్లం కలిపి నైవేద్యం పెడితే కోరిన కోరికలు తీరుతాయి. శనిదేవుడు. శనిదేవునికి నలుపు అంటే ఇష్టం. అందువల్ల నల్లని నువ్వులతో చేసిన వంటకాలంటే చాలా ఇష్టం. అలాగే ఆవ నూనెతో చేసిన వంటలన్నా ప్రీతి. లక్ష్మీదేవి. అష్టైశ్వర్యాలు సిరి సంపదలనిచ్చే లక్ష్మీదేవికి అన్నం పరమాన్నం అంటే చాలా ప్రీతి. సరస్వతీదేవి. చదువుల తల్లి సరస్వతిని పూజించే సమయంలో మంచి బుద్ధి చదువు ప్రసాదించాలని కిచిడీని నైవేద్యంగా పెడతారు. దుర్గాదేవి. దుర్గాదేవిని పూజించినప్పుడు కిచిడీ లేదా తీయటి కీర్ను నైవేద్యంగా పెడతారు. దుర్గాదేవికి ఆ పదార్థాలంటే చాలా ఇష్టమట. కాళికామాత. ధైర్యం బలాన్నిచ్చే కాళికామాత బియ్యంతో చేసిన ఆహార పదార్థాలను ఇష్టంగా స్వీకరిస్తారు. బియ్యంతో చేసిన తీయటి పదార్థాలు, కూరగాయలు, కీర్ కాళికా పూజలో ఆ తల్లి ముందు పెడతారు. ఏ వంటకాలైనా సరే వరి ధాన్యంతో చేసినవైతే ఇష్టంగా భుజిస్తారట అమ్మవారు.